అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ న్యూస్. ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపై వారి అందరికీ కూడా గ్రాట్యుటీ అయితే లేదు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ షాక్, ఇకపై వారికి న్యూ గ్రాట్యుటీ. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఒకంత ఆందోళనకు గురించే విషయాలు బయటకు వచ్చాయి. పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ శాఖ గ్రాట్యుటీ నియమాలను స్పష్టం చేసింది. సో యాక్చువల్గా డిసెంబర్ ఇరవై ఆరున ఈ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో దీని ప్రకారంగా ఆఫీస్ మెమరాండంలో ఉద్యోగులు గ్రాట్యుటీకి అర్హులు, వారు ఎప్పుడు పెన్షన్ లేకుండా మిగిలిపోతారో ప్రభుత్వం స్పష్టం చేసింది. పదవీ విరమణ తర్వాత తిరిగి ఉద్యోగంలో చేరినా లేదా సైన్యం నుండి రిటైర్మెంట్ చేసిన తర్వాత పౌర సేవలో చేరిన వారికి ఈ నిర్ణయం చాలా సందర్భోచితంగా ఉంటుంది. ఇక పెన్షనర్ల సంక్షేమ సంఘం ప్రకారంగా ఎన్పిఎస్ కింద కవర్ చేయబడిన ఉద్యోగుల గ్రాట్యుటీ ఇప్పుడు వన్ టైం టెర్మినల్ బెనిఫిట్గా పరిగణిస్తారు. అంటే రిటైర్మెంట్ తర్వాత ఒకేసారి పొందే బెనిఫిట్. సరళంగా చెప్పాలి అంటే గ్రాట్యుటీ అంటే ఉద్యోగ పదవీ విరమణ తర్వాత వారి సేవకు బదులుగా చెల్లించే మొత్తం. సో ఒక ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత తప్పనిసరి పదవీ విరమణ తర్వాత లేదా మరేదైనా కారణం వల్ల ఉద్యోగం నుండి నిష్క్రమించినప్పుడు ఇప్పటికే గ్రాట్యుటీని పొందినట్లయితే తిరిగి ఉద్యోగంలో చేరిన తర్వాత వారికి రెండో గ్రాట్యుటీ చెల్లించరు. తమ మొదటి ఉద్యోగం పూర్తి చేసుకున్న తర్వాత ప్రభుత్వ శాఖలో తిరిగి చేరే వారికి నియమం కొంచెం క్లిష్టంగా ఉంటుంది. కొత్త నిబంధనల ప్రకారంగా ఒక వ్యక్తి తమ మునుపటి సైనిక లేదా పౌర సేవలో గ్రాట్యుటీని పొందినట్లయితే వారు తిరిగి ఉద్యోగంలో చేరినప్పుడు మళ్ళీ గ్రాట్యుటీని పొందలేరు. సైన్యం నుండి పదవీ విరమణ చేసిన తర్వాత చాలామంది సైనికులు పౌర సేవల్లో చేరడం తరచుగా గమనించవచ్చు. ఇప్పటి వరకు దీని గురించి గందరగోళంగా ఉండేది. దీన్ని ప్రభుత్వం ఈ మెమరాండం ద్వారా పరిష్కరించింది. అయితే ప్రభుత్వం కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మినహాయింపులు కూడా మంజూరు చేసింది. ఒక ఉద్యోగి గతంలో ప్రభుత్వ రంగ సంస్థ పిఎస్యు లేదా స్వయం ప్రతిపత్తి సంస్థల్లో పనిచేసి ఆ సంస్థ నుండి గ్రాట్యుటీ పొందిన తర్వాత తగిన ఆమోదంతో కేంద్ర ప్రభుత్వ సేవలో చేరితే నియమాలు కొద్దిగా భిన్నంగా ఉంటాయి. అటువంటి ఉద్యోగి తమ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగానికి ప్రత్యేక గ్రాట్యుటీని పొందవచ్చు. కానీ ఇక్కడ ఒక చిక్కు ఉంది. రెండు ప్రదేశాల నుండి కలిపి గ్రాట్యుటీ కేంద్ర ప్రభుత్వానికి పూర్తి సమయం సేవ చేస్తే ఒక ఉద్యోగి పొందే మొత్తానికి సమానంగా ఉండాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీని అర్థం మీరు రెండు ప్రదేశాల నుండి ప్రయోజనాలు పొందవచ్చు, కానీ గరిష్ట పరిమితి ఉంది.